సికింద్రాబాద్లో బీజేపీ నేతల ఫ్లెక్సీలు చించివేయడంపై మల్కాజ్గిరి mp etela rajender తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ కుమ్మరిగూడలోని muthyalamma ఆలయంలో అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా బీజేపీ నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. బీజేపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కొందరు చించివేయడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన ఈటెల కొందరు దుర్మార్గులు కావాలనే హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారని, ఆలయాలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చేస్తుంటే కూడా కొందరు దాన్ని నిలువరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఫ్లెక్సీలు చించిన వారు ఎవరో తెలిసి కూడా పోలీసులు ఏం చేయలేకపోతున్నారని అసహనాన్ని వ్యక్తం చేశారు.
నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది ఇక్కడ, నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటావు. ఎవడు చింపడం మీకు తెలియదా? తెలియదండి మీకు?
మున్సిపాలిటీ వాళ్ళు తీసినట్టు సార్, ఎంత ఆడితో మాట్లాడతామా?
ఎవడు మున్సిపాలిటీ తీస్తాడు వాడు? ఎట్లా తీస్తాడు వాడు?
అదే మాట్లాడతాం సార్. ఏమైందని
ఏం పద్ధతి ఇది? నేను ఇక్కడ ఎంపీ ఉంటా, ఇక్కడ కేసులు కేసులు మేము చెప్పలేమా?
కేసు బుక్ చేయండి.
అవి మేము ఒక్క నిమిషం చెప్పలేమా? ఇప్పుడు ఇది బ్యాడ్ ఇది. అరే నీ గవర్నమెంట్ ఉంటే నువ్వు తాత జాగిర్ లెక్క బానిసవా నువ్వేనా?
ఇంట్లోకించి ఇస్తున్నారా?
ఇది మంచిది కాదు ఏసీపీ గారు. నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడ ఎంపీ ఉన్నా, మేము ఇక్కడ 20 రోజులు ఇక్కడ స్ట్రగుల్ చేసుకున్నాం మేము, మీకు తెలుసు. బట్ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? చూస్తా అంటున్నారు, చేస్తా అంటున్నారు. ఎవడో తెలియదు మీకు చింపేసినోడు. కానీ this is too bad. మా సెంటిమెంట్ మీద కొడుతున్నారు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని పరీక్ష చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. మేము సహనంతో ఉన్నాం, ఓపికతో ఉన్నాం, బలహీనత అనుకోకండి.
హిందువుల మనోభావాలు దెబ్బతీస్తూ ఆలయాలపై దాడి చేసిన వారిని స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగిస్తే ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు. తమ మనోభావాలు దెబ్బతిన్నాయని నిరసన తెలుపుతుంటే భక్తుల రక్తాన్ని పోలీసులు కళ్లచూశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల విశ్వాసాలతో చెలగాటమాడితే చెల్లదని, అహంకారంతో ముందుకు వెళితే ప్రజలు బుద్ధి చెబుతారన్నారు ఈటెల.
తీస్తూ ఆలయం మీద దాడి చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలు వెంటాడి వాళ్ళని పట్టుకొని ప్రభుత్వానికి అప్పచెప్తే చాలా రోజుల పాటు నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వం వివరించింది. ఇక్కడి ప్రాంత ప్రజల మనోభావాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలే. ఈ ప్రాంత వాసులు అనేక రోజులుగా వందల మంది, వేల మంది ఇక్కడ దీక్షలు చేసి పూజలు నిర్వహించి అపవిత్రమైనటువంటి జాగలో పవిత్రను సంతరించుకునే ప్రయత్నం చేసింది. దాన్ని కూడా నిర్వహించే ప్రయత్నం చేసింది. చివరికి ప్రభుత్వం దిగిరాకపోతే ర్యాలీ తీసిండ్రు. ఆ ర్యాలీ మీద అకారణంగా దుర్మార్గంగా పోలీసులు రక్తాన్ని కళ్ళజూసిండ్రు. అనేక మందిని అరెస్ట్ చేసిండ్రు, కేసులు పెట్టిండ్రు, జైలుపాలు చేసిండ్రు. చివరికి ప్రభుత్వం దిగొచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేస్తామని చెప్పింది. ఈరోజు అఫీషియల్ ప్రోగ్రామ్. నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా. ఈ గుడి మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. సరే, వాళ్ళు వచ్చిండ్రు. ఈ ప్రాంత ప్రజలు ఎవరి విశ్వాసాలకు తగ్గట్టుగా వారు బ్యానర్లు పెట్టుకుంటారు. కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఆదేశాలు ఇచ్చి మున్సిపల్ అధికారుల చేత బ్యానర్లు చింపేసినట్టుగా మన నోటీస్కి వచ్చింది. నేను మాట్లాడినా పిచ్చి వేషాలు వేసి ఇట్లాంటి చిల్లర పని చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు మంచి జరగదు, గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటాను ఇలా మా ప్రజల విశ్వాసాలతో చెలగాటమాడుతున్నారు మీరు, ఇది చెల్లదు కాక చెల్లదు. అధికారం ఉందని పోలీసులు ఉన్నారని ఇవాళ ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేస్తే, అహంకారంతో గతంలో ఇట్లాంటి వెకిలి ప్రయత్నం చేసిన వాళ్లకు ఏ గుణపాఠం మిగిలిందో, ఎట్లా పాతరేషన్ల ప్రజలు ఈ ప్రభుత్వం కూడా ఇట్లాంటి అహంకారపూరితమైన ప్రజల మనోభావాలకు విరుద్ధమైనటువంటి చర్యలు కనుక చేస్తే తప్పకుండా కాలగర్భంలో కలిసిపోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మంత్రి గారు డిమాండ్ చేస్తున్నా. ఇది ఇంత పెద్ద సెన్సిటివ్ ఏరియా, ఇక్కడ 2 రోజుల నుంచెల్లే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా మోహరించి కంటికి రెప్పలా చూసుకోవాలి, మళ్ళీ ఏమైనా గొడవ అవుతుందా ఏమైనా చూసుకోవాలి. అట్లాంటిది ఇక్కడ ఇంత సెక్యూరిటీ జాగాలో కూడా కళ్ళ ముందే బ్యానర్లన్నీ చింపేసిందంటే ఇలా ఎట్లాంటి ఆలోచన ఉందో అర్థమవుతా ఉంది. ఇది మంచిది కాదు, తప్పకుండా దీని మీద చర్యలు చేపట్టాలి, బాధ్యులైన వాళ్ళ మీద కేసు పెట్టి శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.